America-China Trade War లో పైకి మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తున్నప్పటికీ చైనా విపరీతమైన ఒత్తిడికి గురవుతోంది. ముఖ్యంగా సుంకాల దెబ్బకు ఎగుమతులు నిలిచిపోయి చైనాలో పరిశ్రమలు మూతపడుతున్నాయి. దీంతో ఉద్యోగులు రోడ్డున పడుతున్నారు. ఆర్థిక మందగమనం మధ్య చైనా వస్తువులపై అమెరికా సుంకాలు కర్మాగారాలు మూతపట్టానికి దారితీస్తున్నాయి.
American investment bank Goldman Sachs నిపుణుల అంచనాల ప్రకారం అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ చైనా దిగుమతులపై 145% సుంకం విధించడం వల్ల చైనాలోని వివిధ రంగాల్లో కనీసం 1,66,00,000 ఉద్యోగాలు ప్రమాదంలో ఉన్నాయి. ట్రంప్ విధించిన సుంకాలు చైనా ఆర్థిక వ్యవస్థను తీవ్రంగా ప్రభావితం చేస్తున్నాయి. ఆర్థిక వృద్ధి మందగించడం వల్ల కార్మిక మార్కెట్పై, ముఖ్యంగా ఎగుమతి సంబంధిత పరిశ్రమలపై మరింత ఒత్తిడి పెరిగే ప్రమాదం ఉందని వారు అంచనా వేస్తున్నారు. ఇది పెద్ద సంఖ్యలో కార్మికుల్ని ప్రభావితం చేస్తోంది. వేతనాలు చెల్లించడం లేదంటూ హ్యునాన్ ప్రావిన్స్లోని కార్మికులంతా వీధుల్లోకి వచ్చారు. అమెరికా చైనాల మధ్య పరస్పర సుంకాల నేపథ్యంలో ట్రేడ్ వార్ నెలకొంది. టారిఫ్లపై విస్తృత స్థాయిలో చర్చలు జరిపేందుకు అమెరికా అధికారుల బృందం చైనా అధికారుల్ని సంప్రదించింది. వాణిజ్య విధాన నిర్ణయాలు, సుంకాల తగ్గింపు విషయంపై అమెరికాతో చర్చలు జరపాలా వద్దా అని యోచిస్తున్నట్లు డ్రాగన్ చెబుతోంది. టారిఫ్ విధిస్తూ వాణిజ్య యుద్ధాన్ని అమెరికా ఏకపక్షంగా ప్రారంభించిందని చైనా వాదిస్తోంది. ఇప్పుడు ఆ దేశం తమతో చర్చలు జరపాలంటే నిజాయితీగా ఉండాలంటోంది. ఏకపక్ష సుంకాలను ఎత్తివేయడానికి చర్యలు తీసుకోవాలని, అప్పుడే అమెరికాతో బీజింగ్ సానుకూల చర్యలు చేపడుతుందని చైనా తేల్చి చెబుతోంది. ఈ వాణిజ్య యుద్ధంలో ఎంతో కొంత విజయం సాధించామని ఇరువురు నేతలు చెప్పుకోవడం ద్వారా టారిఫ్ చర్చలు ప్రారంభం కావచ్చని తెలుస్తోంది. అమెరికా ఆర్థిక వ్యవస్థ మూడేళ్లలో తొలిసారి మొదటి 3 నెలల కాలంలో క్షీణించినట్లు తాజాగా డేటా విడుదలైంది. మాంద్యం భయాలను తగ్గించేందుకు ట్రంప్ చాలా ప్రయత్నించారు. చైనాతో డీల్ కుదుర్చుకోవడానికి అవకాశాలున్నాయని అంటున్నారు. మరోవైపు వాణిజ్య యుద్ధాన్ని తట్టుకోగలమని జిన్పింగ్ చైనా ప్రజలకు భరోసా ఇస్తున్నారు. మొత్తం మీద అమెరికా చైనా ట్రేడ్ వార్లో డ్రాగన్ కంట్రీ మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తున్నప్పటికీ లోలోపల ఆ దేశం విపరీతమైన ఒత్తిడికి గురవుతోంది. ముఖ్యంగా సుంకాల దెబ్బకు ఎగుమతులు నిలిచిపోయి చైనాలో పరిశ్రమలు కూలబడుతున్నాయి.